ప్రియ భగవద్బంధువులారా, కార్తీక మాసం సందర్భంగా మనము కార్తీక పురాణ పారాయణ పఠనం జరుపుకుంటూ ఉన్నాము. ఈరోజు 24వ అధ్యాయము అంబరీషుని ద్వాదశి వ్రతం గురించి తెలుసుకుంటాము. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీమాత్రే నమః. అత్రి మహాముని మరల అగస్త్యునితో, ఓ కుంభ సంభవ, కార్తీక వ్రత ప్రభావము ఎంత విచారించినను ఎంత వినినను తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరించెదను, ఆలకింపుము అని ఈ విధంగా చెప్పుట ప్రారంభించెను. గంగా, గోదావరి మొదలగు నదులలో స్నానము చేసినందువలన సూర్యచంద్రగ్రహణ సమయములందు స్నానాదులొనరించిన ఎంత ఫలము కలుగునో శ్రీమన్నారాయణుని నిజతత్వము తెలిపెడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మములు చేయువారికిని అంత ఫలమే కలుగును. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్య ఫలము ఇతర దినములలో చేసిన ఫలము కంటే 1000 రెట్లు అధికము కాగలదు. ద్వాదశి వ్రతము చేయు విధానము ఎట్లో చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము అని ఈ విధంగా చెప్పనారంభించెను. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక శుష్క ఉపవాసము ఉండి ద్వాదశి ఘడియలు వచ్చిన తరువాతనే భుజింపవలెను. దీనికి ఒక ఇతిహాసం కలదు, దానిని కూడా వివరించెదను, సావధానుడవై ఆలకింపుము అని ఇట్లు చెప్పసాగెను. పూర్వము అంబరీషుడు అను రాజు కలడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశీ వ్రతప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుచుండెడివాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి ఘడియలు స్వల్పముగా ఉండెను. అందుచే ఆ రోజు పెందలకడనే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలచి సిద్ధముగా ఉండెను. అదే సమయమునకు అచ్చటకు కోప స్వభావుడగు దూర్వాస మహాముని వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి ఘడియలలో పారాయణ చేయవలెను, కావున తొందరగా స్నానము చేసి రమ్మనమని కోరెను. దూర్వాసుడు అందులకు అంగీకరించి సమీపమున గల నదికి స్నానమునకై వెడలెను. అంబరీషుడు ఎంతసేపు వేచియున్నను దూర్వాసుడు రాలేదు. ద్వాదశి ఘడియలు దాటిపోవుచున్నవి. అందుచేత అంబరీషుడు తనలో తాను ఇట్లు అనుకొనెను: ఇంటికొచ్చిన దూర్వాస మహామునిని భోజనమునకు రమ్మంటిని. ఆ ముని నదికి స్నానమును కని వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణునకు ఆతిథ్యము ఇచ్చెదనని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవుట మహాపాపము.
అది గృహస్థునకు ధర్మము కూడా కాదు. ఆయన వచ్చు వరకు ఆగితినా ద్వాదశి ఘడియలు దాటిపోవును, వ్రతభంగమగును. ఈ ముని మహాకోప స్వభావము కలవాడు. ఆయన రాకుండగా నేను భుజించినా నన్ను శపించును. నాకు ఏమీ తోచకున్నది. బ్రాహ్మణ భోజనము అతిక్రమించరాదు, ద్వాదశి ఘడియలు మించిపోకూడదు. ఘడియలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల హరిభక్తిని వదిలిన వాడనగుదును. ఏకాదశి నాడు ఉన్న ఉపవాసము నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భుజించినా భగవంతునకు కోపం వచ్చును. భోజనం చేసినా దుర్వాసనకు కోపం వచ్చును. అదీనుగాక ఈ నియమమును నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మయందు చేసిన పుణ్యములు నశించును. దానికి ప్రాయశ్చిత్తం కూడా లేదు అని ఆలోచించి, బ్రాహ్మణ శాపమునకు భయం లేదు, కానీ ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి ఘడియలలో భోజనము చేయుటయే ఉత్తమము. అయినను పెద్దలతో ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను పిలిపించి వారితో ఇట్లు చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి యగుట చేత నేను కటిక ఉపవాసము ఉంటిని. ఈ దినమున స్వల్పంగా మాత్రమే ద్వాదశి ఘడియలు ఉన్నవి. ద్వాదశి ఘడియలలోనే భుజింపవలేను కదా ఏకాదశి వ్రతము చేసిన వారు. ఇంతలో నా ఇంటికి దుర్వాస మహాముని ఇచ్చేసితిరి. ఆ మహామునిని నేను భోజనమునకు ఆహ్వానించి తిని. అందులకు ఆయన కూడా అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాకుండెను. ఇప్పుడు ద్వాదశి ఘడియలు దాటిపోవుచున్నవి. బ్రాహ్మణుని వదలి ద్వాదశి ఘడియలలో భుజింపవచ్చునా, లేక వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలేనా? ఈ రెంటిలో ఏది ముఖ్యమైనదో తెలుపవలసినది అని కోరెను. అంతటా ధర్మజ్ఞులైన ఆ పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతి విమర్శలు చేసుకుని దీర్ఘముగా ఆలోచించి, ఓ మహారాజా, సమస్త ప్రాణికోటులు గర్భకుహరమునందు జఠరాగ్ని రూపమున రహస్యముగా ఉన్న అగ్నిదేవుడు ఆకలి పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధాన్నమును పచనము గావించి దేహేంద్రియాలకు శక్తి వసంగును. ప్రాణవాయువు సహాయముతో జఠరాగ్ని ప్రజ్వరిల్లును. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగును. ఆ తపము చల్లార్చవలెనన్న అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలెను. శరీరమునకు శక్తి కలుగజేయువాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవుని అందరూ సదా పూజించవలెను. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడైనను భోజనమిడుదునని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడు, మహాతపశ్శాలి అగు సదాచార సంపన్నుడు అయిన దుర్వాస మహామునిని భోజనమునకు పిలిచి వానికి పెట్టకుండా తాను భుజించుట వలన మహాపాపము కలుగును. అందువలన ఆయుక్షీణము కూడా కలుగును. దూర్వాసుడంతటి వానిని అవమానమునరించిన మహాపాపము సంప్రాప్తమగును అని విశదీకరించిరి. ఇంతటితో స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి 24వ అధ్యాయము సంపూర్ణం. తదుపరి రేపటి రోజున 25వ అధ్యాయము దూర్వాసుడు అంబరీషుని శపించుట గురించి తెలుసుకుంటాము. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ కార్తీక దామోదరాయ నమః.